తెలంగాణలోని గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు అందజేస్తోంది. అయితే ఐదు వందల రూపాయలు మినహా వినియోగదారుడు ఏజెన్సీకి చెల్లించిన మిగతా మొత్తానికి వినియోగదారుని అకౌంట్లోకి నలభై ఎనిమిది గంటల్లోనే జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆయా ఏజెన్సీలకు ఆదేశాలు జారీ చేసింది. జమ చేయడమే కాకుండా చేసినట్లుగా మెసేజ్ కూడా పంపించాలని సూచించింది. తెలంగాణలోని గ్యాస్ సిలిండర్ల లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త వినిపించింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ హామీని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ పథకంలో ముందుగా గ్యాస్ సిలిండర్కు పూర్తి నగదు చెల్లిస్తే ప్రభుత్వం సబ్సిడీ డబ్బులను లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తుంది. అయితే ఆ సబ్సిడీ పైసలు ఎప్పుడు పడతాయన్నది క్లారిటీ లేకపోవడంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. కొంతమంది నెలైనా డబ్బులు ఖాతాలో పడకపోవడం, మరికొందరికి అసలు సబ్సిడీ డబ్బులే రాకపోవడంతో తాము అర్హులమా కాదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది.